ఈరోజు తెలగపిండి చిక్కుడుకాయ ఎండ్రాయిలు వండుతున్నాను. గ్లాస్ తెల్లపిండి తీసుకున్నాను. ఇది ముందే అన్నీ కొట్టేసి కొంచెం పసుపు ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఏ గ్లాస్ అయితే తెల్లపిండి తీసుకున్నానో దాంతో గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. చిక్కుడుకాయ ముందే ఉడకబెట్టేసాను. ఎండ్రాయిలు కూడా కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకున్నాను. కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటేనే తెల్లపిండి టేస్ట్ వస్తుంది. మరిగిపోయింది. తెల్లపిండి వేస్తున్నాను. గడ్డలు కట్టకూడదు. నేను చిక్కుడుకాయ ముందే ఉడకబెట్టేసుకున్నాను. కలుపు కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఒకసారి మూత పెడదాం. తెల్లపిండి ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ ఎండ్రాయిలు వేపుకుందాం. ఎండ్రాయిలు క్లీన్ చేసేసి తోకలు అన్నీ తీసి తల తీసేసాక కొంచెంసేపు ఒక పది నిమిషాలు వేడినీళ్ళు వేసి ఉంచితే కొంచెం మెత్తబడతాయి. ఇవి ఫస్ట్ నూనెలో వేపుకుందాం. అలా వేపుకుని తీసుకుంటేనే రుచి వస్తుంది. ఫస్ట్ ఇవి వేపేసి పక్కన పెట్టేసుకుందాం. తెలగపిండికి ఇప్పుడు గానుగ నువ్వుల నూనె వాడుకోవాలి. నువ్వుల నూనె టేస్ట్ తెలగపిండికి. ఎండ్రాయిలు వేగిందని తెలియటానికి ఇది కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారితే వేగినట్టు లెక్క. ఎండ్రాయిలు వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకున్నాను. ముందు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తెలగపిండిలో బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, నేను మినపప్పు వేస్తాను తెలగపిండిలో బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపు వేగింది. కొంచెం ఇంగు వేసుకుందాం. అది కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు చిక్కుడుకాయ నేను ఉడకబెట్టేసాను ముందు విడిగా, దాన్ని వేస్తున్నాను. కొంచెం వేగితే బాగుంటుందని. ఎండ్రాయిలు కూడా వేసేస్తున్నా. ఇవన్నీ రెండు నిమిషాలు వేగితే ఇప్పుడు తెల్లపిండి వేస్తాను. ఇందాక తెల్లపిండిలో వేసాను పసుపు, అయినా కొంచెం వేసుకోవాలి. వేగిపోయిన తాలింపు అంతా తెల్లపిండి వేసేస్తున్నాను. వేగిపోయింది. తెల్లపిండి, ఎండ్రాయిలు, చిక్కుడుకాయ రెడీ అయిపోయింది. నేను ఇంతకుముందు ఒకటి బీరకాయ, పచ్చిరొయ్యలు, తెల్లపిండి వండాను. కింద లింక్లో చూడండి, దొరుకుతుంది. ఉట్టి తెల్లపిండి కూడా వండుకోవచ్చు. అంటే నేను కలగలిపి వండుతాను ఎక్కువ. ఆనపకాయతోటి కూడా వండి చూపెడతాను ఒకసారి. చాలా రకాలు వండుకోవచ్చు తెల్లపిండితోటి.